హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to EswarSrija my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వచ్చేసండి 7 శనివారాల వ్రతంలో మూడో వారం అండి. మూడో వారం కూడా చాలా చక్కగా అయితే అయింది. అలాగని నేను సపరేట్గా అయితే పీఠం పెట్టి అయితే చేయట్లేదండి. ఈరోజు దేవుడి మందిరంలోనే చేసుకుంటున్నాను. దేవుడి మందిరం అంతా అయితే శుభ్రం చేసేసుకొని మందిరంలోనే శ్రీ వెంకటేశ్వర స్వామికి అయితే చేసుకుంటున్నానండి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఫోటో కొంచెం పైకి ఉంటుందండి, అందుకే ఫోటో మీకు కనిపించట్లేదు. పూజ అంతా అయిపోయాకైతే కనిపిస్తుంది మీకు. పీఠం పెట్టి చేస్తే బాగుంటుంది కదా అనేసి అనుకుంటారేమో, నేను ఇంటికాడ ఉండట్లేదని పీఠం పెట్టి అయితే చేయట్లేదండి. ఇలా మందిరంలోనే చేస్తున్నాను. ఎందుకంటే పెడితే పెద్ద గదిలో టీవీ ఉన్న గదిలో పెట్టాలి, లేదంటే ఇక్కడ తలుపుకి అడ్డంగా పెట్టుకోవాలండి. నేను పీఠం ఇంటికాడ ఉండకపోవడం వల్ల మా ఇద్దరు పిల్లలు కొట్టుకోవడంలోనూ ఆడుకోవడంలోనూ పీఠం మీద పడతారనేసి ఇలా మందిరంలో అయితే చేసుకున్నాను. ఇలా మందిరంలో చేసుకుంటే మందిరం దగ్గర రారు కదా, మళ్ళీ నేను వచ్చేసరికి ఏ సాయంత్రం అవుతుందో, 5:30 6 అవ్వచ్చండి. ఆ స్వామివారికి అండి ఎక్కడ చేసినా మనస్ఫూర్తిగా చేస్తే చాలండి, కరుణిస్తారు. అంతేగాని సపరేట్గా పీఠం పెట్టాలి అని ఏమీ లేదండి. ఇలా దేవుడి మందిరంలో ఖాళీ ఉన్నా సరే దేవుడి మందిరంలో చేసుకోవచ్చు. ఎప్పుడు ఇలాగే ప్రసాదాలు అయితే పెట్టానండి. పానకం, వడపప్పు, సలివిడి, అలాగే తులసి నీళ్ళు, నువ్వు సిమ్ములు అయితే నైవేద్యంగా పెట్టాను. అత్తయ్య గారు అయితే మామిడికాయలు అయితే ఇచ్చారండి. అందులో 2 తీసి అయితే శుభ్రంగా కడిగేసుకొని మామిడికాయలు కూడా నైవేద్యంగా పెట్టాను. పూజ అయిపోయిన తర్వాత స్టేషన్కి వెళ్ళి అయితే ట్రైన్ ఎక్కేసామండి కాకినాడ వెళ్ళడానికి. రాజమండ్రి బ్రిడ్జి వస్తుందండి, ముందుగానే వీడియో అయితే తీస్తున్నాను. బ్రిడ్జి లొకేషన్ చాలా బాగుంటుందండి. రాజమండ్రి బ్రిడ్జి అయితే వచ్చేసింది. వాతావరణం కూడా కొంచెం చల్ల చల్లగా ఉంది, ఎండగా అయితే లేదు. ట్రైన్ అయితే ఊళ్ళోకి అయితే ఎంటర్ అయిపోయిందండి. అక్కడ మనుషులు కనిపిస్తున్నారు కదా జనాలు, అదే పుష్పరాగ్ ఘాట్ అంటారు. అక్కడే స్నానాలు అయితే చేస్తారు. అలాగే మనకి పెద్ద శివలింగం అనేది కనిపిస్తుందండి, చూడండి కనిపిస్తుందా, చాలా బాగుంటుంది ఇక్కడైతే. అదంతా రాజమండ్రి విలేజ్ అండి. ఇంకా కాకినాడ స్టేషన్లో అయితే దిగిపోయి బయటకు వచ్చి అయితే ఆటో ఎక్కామండి. ఆటో అతనికి హాస్పిటల్ తీసుకెళ్ళమంటే హాస్పిటల్ తీసుకెళ్తున్నారు. ఇదంతా కాకినాడ సిటీ అండి. హాస్పిటల్ పేరు వచ్చేసి మౌలి హాస్పిటల్ అండి. సినిమా హాల్కి ఎదురుగా అయితే ఉంటుంది. అక్కడైతే వీడియో తీయలేదు నేను. ఇది మొత్తం కాకినాడ విలేజ్. ఇంకా మా అన్నయ్యనైతే చూసేసి మళ్ళీ రిటర్న్ అయితే స్టేషన్ దగ్గరికి వచ్చేసామండి.
వెళ్ళేసరికి 12 అయ్యిందండి. మా అన్నయ్య దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ కొంచెంసేపు అయితే కూర్చొని మాట్లాడుకొని మళ్ళీ రిటర్న్ 3ంటికి అయితే స్టేషన్లోకి అయితే కూర్చున్నాం. ఫుల్గా వర్షం అయితే పడ్డదండి. మొత్తం లొకేషన్ చూడండి, చల్ల చల్లగా ఎలా ఉందో. మళ్ళీ తాడేపల్లిగూడానికి అయితే తిరుపతి అనే ఎక్స్ప్రెస్ అయితే ఉంది. ఆ ఎక్స్ప్రెస్ ఎక్కడానికి అయితే అక్కడ నించున్నాం మేము స్టేషన్లో. అది వచ్చేసి 3:15కో ఎన్నింటికో వచ్చిందండి.
ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ స్నానం చేసి దీపారాధన చేసుకొని అయితే స్వామివారిని అయితే దర్శించుకున్నానండి. మామిడికాయలు కూరగాయలు అతను వస్తే అతని దగ్గర అయితే 5 కాయలు కొనుక్కున్నానండి పచ్చి మాగాయ పట్టడానికి. ఇలాగ కొన్న తర్వాత శుభ్రంగా అయితే కడిగేసుకొని అవి తుడిచేసుకున్న తర్వాత ఇలా మనం చెక్కు తీసేసుకొని ఇలాగ మాగాయ ముక్కల కింద అయితే పొడుగ్గా కోసుకోవచ్చు, లేదంటే చిన్నగా కూడా కోసుకోవచ్చు అండి. నేనైతే ఇలా కోసుకొని ఒక గంట సేపు ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టేసుకున్నాను. పచ్చి మాగాయ కాబట్టి ఎండలో ఎండబెట్టక్కర్లేదండి, ఫ్యాన్ కింద ఒక గంట సేపు ఎండబెడితే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఫ్యాన్ పెట్టి అందులో ఒక 6 స్పూన్లు అయితే మెంతులు వేసుకోవాలండి. అలాగే 5 స్పూన్లు ఆవాలు కూడా వేసుకోవాలండి. ఆవాలు కూడా వేసుకున్న తర్వాత దోరగా అయితే వేగించుకోవాలి. ఈ మాగాయ పచ్చడికి అయితే మెంతులే ఎక్కువ ఉండాలండి, ఆవాలు తక్కువ ఉండాలి. అదే ఆవకాయ పచ్చడికి అయితే ఆవాలు ఎక్కువ ఉండాలి, మెంతులు తక్కువ ఉండాలి. ఇలా దోరగా అయితే వేగించేసుకుందాము. ఈ MagayaPachadi అయితే మా ఆయన గారికి చాలా ఇష్టం అండి, ఇష్టంగా తింటారు. అలాగే ఆవకాయ పచ్చడి అయితే నేను పట్టలేదు, అత్తయ్య గారు పట్టారు. పట్టి నాకైతే కొంచెం అయితే ఇచ్చారండి. అందుకే నేను ఆవకాయ పచ్చడి పట్టట్లేదు, MagayaPachadi పడుతున్నాను. మాగాయ పచ్చడికి కాయలు కొంచెం ముగ్గుపోయినా పర్వాలేదండి, పులుపు ఉంటే చాలు, ముగ్గుపోయినా సరే పట్టేసుకోవచ్చు, ఏం పాడవదు. 3 నెలల దాకా అయితే బయట అయితే పాడవకుండా కంపల్సరీ ఉంటుందండి. ఆ తర్వాత మీకు ఏమైనా కొంచెం పాడైపోతుంది అనుకుంటే ఫ్రిడ్జ్లో పెడితే సంవత్సరాలు సంవత్సరాలు నిలవ ఉంటుంది. ఇలా మనం ఈ మెంతులు ఆవాలు అయితే ద్వారగా వేయించేసుకుందాము. ఇదిగోండి, ఇంత ద్వారగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మిక్సీలో వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం చల్లారాక. ఇప్పుడు అదే ప్యాన్లోనే మళ్ళీ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వచ్చేసి ప్రియా ఆయిల్ అండి, వేరుశనగ నూనె అయితే వాడుతున్నాను. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు ఎండుమిరపకాయలు వేసుకొని అయితే వేగించుకోవాలండి. ఇప్పుడు మాగాయ ముక్కల్ని కొలుచుకోవాలండి. నాకు ఈ మాగాయ ముక్కలు అనేది 5 గ్లాసులు అనేది అయ్యిందండి. అదే గ్లాస్తో మనం 3/4 కప్పు అయితే ఉప్పు వేసుకోవాలి. అదే గ్లాస్తో ఒక గ్లాస్ ఫుల్గా కారం వేసుకొని కలుపుకోవాలండి. కరెక్ట్గా అయితే సరిపోతుంది, మళ్ళీ ఏం కలుపుకోక్కర్లేదు.
కలుపుకోవాలంటే మళ్ళీ మనం మూడో రోజు కలుపుకుంటాం కదండి, అప్పుడే ఒకవేళ కాయని బట్టి ఉంటుందండి. బాగా పుల్లగా ఉందనుకో ఉప్పు పడుతుంది, కారం పడుతుంది. పులుపు తక్కువ ఉంటే కనుక ఇది సరిపోతుంది. ఇప్పుడు ముందుగా మనం వేగించి పెట్టుకున్న పొడి అయితే మిక్సీ ఆడుకున్నాం కదండి, ఆ పొడి కూడా మొత్తం అంతా వేసేసుకొని అయితే కలిపేసుకోవాలండి. ఇప్పుడు అలాగే మనం తొక్క తీసిన వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుందామండి. బాగా పెద్దగా ఉన్నాయని నేను రెండు రెండు ముక్కలు అయితే చేశానండి వెల్లుల్లిపాయలు. ఇలా వేసేసుకొని మొత్తం పచ్చడి అంతా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం నూనెలో వేగించుకున్న ఎండుమిరగాయలు, ఆవాలు చల్లారిన తర్వాత ఇందులో వేసి అయితే మొత్తం పచ్చడి పట్టేలాగైతే కలిపేసుకోవాలండి. కలుపుతుంటేనే స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుంది. పచ్చడి పడుతున్నప్పుడు స్మెల్ బాగుంటుందండి. ఇలా మొత్తం పచ్చడి పట్టేలా కలిపేసుకొని ఆ పళ్ళులోనే వదిలేసానండి ప్రస్తుతానికి. ఎందుకంటే ప్రస్తుతానికి నా దగ్గర డబ్బా లేక వదిలేసాను. మొత్తం అంతా నొక్కి అయితే వదిలేసాను, ఎందుకంటే నూనె పైన వేయడానికి లేదండి. మళ్ళీ అది నేను వెచ్చబెట్టి చల్లారిన తర్వాత ఇందులో నూనె అనేది వెయ్యాలి. ఇందులోనండి వెల్లుల్లిపాయలు మిక్సీ ఆడేసి నూనెలో వేగించుకొని కలపాలండి. అలాగే నువ్వుల పొడి కూడా కొంచెం మిక్సీ ఆడుకొని కలుపుకోవాలి. ఆ వీడియో కొంచెం స్కిప్ అయ్యింది. పచ్చడి చూసేద్దామండి. మూడో రోజు కాబట్టి ఇందులో ఉప్పు ఎక్కువైందో తక్కువైందో, అలాగే కారం సరిపోయిందో లేదో ఒకసారి అయితే కలిపేసుకొని అయితే చూసేద్దాము. ఆ రోజు నేను పళ్ళులోనే వదిలేసాను కదండి వీడియోలో. తర్వాత నేను డబ్బా చూసుకొని డబ్బాలు అయితే వేసి మళ్ళీ నూనె ఎచ్చపెట్టి అయితే ఫుల్గా అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఏం తక్కువైనాయో ఏం ఎక్కువైనాయో చూసుకుందాము. కొంచెం తిని చూస్తేనండి ఉప్పు కారం అన్నీ సరిపోయి ఏమీ కలపక్కర్లేదు. ఇందులో కూడా కొంచెం కొంచెం టేస్ట్ చేసి చూస్తే మొత్తం అన్నీ సరిపోయినాయండి, ఏమీ వేయక్కర్లేదు. మా అత్తయ్య గారు కూడా టేస్ట్ చేసి అయితే చూశారు, అన్నీ సరిపోయినాయి అని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ ఒక డబ్బాలోకి అయితే తీసేసుకుందాం. తీసుకొని విడిగా తింటే అన్నీ సరిపోయినాయి కాబట్టి ఇప్పుడు కొంచెం అన్నంలో కలుపుకొని అయితే తిందామండి. ఎలా ఉంటుందో తిని కూడా మీకు చూపిస్తాను.
చాలా బాగుందండి పచ్చడి అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో పప్పు కొంచెం పచ్చడి వేసి తింటే అబ్బా ఇంకేం వద్దండి. చికెన్ వద్దు, మటన్ వద్దు, ఏమి వద్దు, అది చాలు. అంత తృప్తిగా అయితే తింటాము. పచ్చళ్ళు అంటేనే అందరికీ ఇష్టము. అందులో కొంచెం పప్పు యాడ్ చేసి పచ్చడి కలుపుకుంటేనే సూపర్ ఎక్సలెంట్. I hope నా వీడియో ఎలా కనిపించిందో అయితే కామెంట్ చేసి అయితే చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you so much. ఇంక ముందు నుంచి కూడా అలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మేము ముందుంటాం.